ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, సైనికులకు, కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రను పరిశీలిస్తే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు, ఆవిర్భావం తర్వాత అని రెండు భాగాలుగా విభజించాల్సి వస్తుంది. తెలుగుదేశం పార్టీ పుట్టక ముందు ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉన్నారు. బడా పారిశ్రామికవేత్తలు, ధనవంతులు, పెద్ద పెద్ద భూస్వాములు, సంఘంలో పేరు పొందిన వాళ్ళు. తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత సామాన్యులకు, ప్రజలకు రాజకీయాన్ని చేరువ చేసిన ఘనత ఎన్టీ రామారావుది. సామాన్య వ్యక్తులకు 1983 సంవత్సరంలో టికెట్లు ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా అతి సామాన్యులను, బలహీన వర్గాల వాళ్ళని, ఎస్సీలను, ఎస్టీలను ప్రతి ఒక్కరిని కూడా రాజకీయ రంగంలో ఒక భాగం చేసి రాజకీయ అధికారాన్ని కట్టబెట్టేటువంటి గొప్ప వ్యక్తి, మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు గారు. పుచ్చుకొని చంద్రబాబు నాయుడు గారు కూడా.
ఉంటూ ప్రతి ఒక్కరికి వెనుకబడిన వర్గాల వారికి, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు కూడా ప్రతి దినం సముచిత ప్రాధాన్యం ఇస్తున్నారు. ఈ రోజు పార్టీ ఇచ్చిన పదవుల్లో 50% మహిళలకు, వెనుకబడిన వర్గాలకే పార్టీ పదవులను కేటాయించడం కూడా జరిగింది. ఈ రాష్ట్రము అధోగతి పరిస్థితులు ఉన్నప్పుడు 164 సీట్లతో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆశీర్వదించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది. ఆయన నాయకత్వంలో అధోగతిలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రాన్ని మద్యము, మాఫియా, ఇసుక కొనుగోలు, మట్కా, గుట్కా ప్రతి ఒక్క దాంతో కూడా ఈ రాష్ట్రాన్ని దిగజార్చి అక్కడ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేలు, ముఖ్యంగా మన ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యులు ఈ ప్రొద్దుటూరు రాష్ట్రాన్ని ప్రొద్దుటూరులో దిగజార్చే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పార్టీ అధికారంలోకి వచ్చి తిరిగి అమరావతి పునర్నిర్మాణము, పోలవరాన్ని పూర్తి చేయాలా, ప్రాజెక్టు నిర్మించాలా, స్టీల్ ప్లాంట్ కూడా ఖచ్చితంగా నిర్మించుతారు. జిల్లాలో ఈ రాష్ట్ర పునర్నిర్మాణానికి కృషి చేస్తున్నారు కాబట్టి ఆయనకు అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఈ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని మరొక్కసారి కోరుకుంటూ ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చిత్తూరులోని 10వ వార్డు నందు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 43 వసంతాలు పూర్తి చేసుకుని 44 వసంతంలోకి అడుగుపెట్టిన శుభ సందర్భంగా ఈరోజు నంద్యాల వర్గారి ఆధ్వర్యంలో సుధాకర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ జెండాను ఎగరవేయడం జరిగింది. ఇప్పటి వరకు తెలుగు జాతి కోసము ఎన్టీఆర్ గారు కూడు గుడ్డ నీడ అనే నిదానంతో తెలుగు ప్రజలకు పార్టీ పెట్టడం స్థాపించడం జరిగింది. ఈరోజు తెలుగు జాతి స్థిరస్థాయిగా ఉందంటే ఎన్టీఆర్ గారు చేసిన సంక్షేమ పథకాలే గుర్తొస్తాయి. అలాగే పార్టీ స్థాపించడం నుంచి ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు తీసుకుని ఈరోజు డెవలప్మెంట్ చేయడం కానీ, ఉద్యోగాలు కల్పించడం కానీ, ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కానీ ముందుండే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాగే వాళ్ళ కుమారుడు మూడో తరంగా విచ్చేసినటువంటి లోకేష్ బాబు గారు ఈరోజు చూస్తే కనుక యువగళం పాదయాత్రలో రాష్ట్రమంతా పర్యటించి ప్రజా సమస్యలు తెలుసుకోవడం కాకుండా ఈరోజు ప్రజల కోసము, కార్యకర్తల కోసము, కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసిన నాయకుడు లోకేష్ గారు. కార్యకర్తలకు ఏ సమస్య వచ్చినా కానీ, ఏ సమస్య వచ్చినా కానీ తన సొంత డబ్బులతో ఫ్లైట్ ని కూడా ఏర్పాటు చేసిన నాయకుడు లోకేష్ గారు. ఇలాంటి నాయకత్వం మేము పనిచేయడము చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా వార్డు ప్రజలందరూ ఇక్కడ పాల్గొనేటువంటి ప్రతి వార్డులో ఉన్నటువంటి ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటూ తెలియజేసుకుంటారు. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై వరదరెడ్డి గారు.
జై బాలయ్య.
82వ సంవత్సరం మార్చి 29వ తారీఖున హైదరాబాద్లో న్యూ ఎమ్మెల్యే హాస్టల్లో తెలుగుదేశం పార్టీని ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీని స్థాపించడం జరిగింది. ఆ ఆవిర్భావ దినోత్సవంగా మనం అందరము రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత చాలా రాష్ట్రం అంతా అభివృద్ధి చెందింది. స్వర్గీయ ఎన్టీ రామారావు తర్వాత ప్రస్తుతం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నాలుగోసారి ముఖ్యమంత్రి అయినాడు. కాబట్టి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కార్యక్రమాల్లో అన్ని రకాల రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంది. కాబట్టి మొన్న 2024లో జరిగిన ఎన్నికల్లో కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా దాదాపు మిత్రపక్షాలకు కూటమి కలిసి 164 సీట్లు ఇవ్వడం జరిగింది. ఇది ఒక చరిత్ర. ఇంత గొప్ప మెజారిటీ ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎప్పుడు కూడా రానంత మెజారిటీ వచ్చింది. కాబట్టి భవిష్యత్తులో ఒక 30 సంవత్సరాలు వైఎస్ఆర్ జగన్ పార్టీకి పుట్టుకత్తలు లేని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఈ 30 సంవత్సరాలు రాబోయే 30 సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా తెలుగుదేశం పార్టీలోది. తెలుగుదేశం పార్టీలో నమ్ముకునే ప్రతి ఒక్క వ్యక్తికి న్యాయం చేయాలని మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కాబట్టి భవిష్యత్తు తెలుగుదేశం పార్టీకి ఉంది. కాబట్టి మనమందరము తెలుగుదేశం పార్టీని అన్ని రకాల బలోపేతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, రాష్ట్రమే కాకుండా మన భారతదేశ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన పార్టీ. ఎన్టీ రామారావు గారు ఒక నటననే కాదు, మన భారతదేశ ప్రజానికము పేద బడుగు బలహీన వర్గాలకు మేలు చేయాలా. అప్పుడుండే ప్రభుత్వాలు ఢిల్లీ మహానగరానికి పరిమితమైనారు. మన తెలుగు రాజకీయాలను ప్రజల్లోకి తీసుకొని పోవాలనే ఆలోచనతో పార్టీ స్థాపించినారు. ఆయన స్థాపించిన 6 నెలలకే అధికారంలోకి వచ్చి 8 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు పార్టీని బలోపేతం చేస్తూ 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినారు. మన ప్రాంతానికి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి మోసం మాటలతో, డబ్బు అహంకారంతో వైఎస్ఆర్ పేరుతో పార్టీ పెట్టి రాష్ట్ర విభజనకు కారణమైనాడు. అదే కాకుండా రాష్ట్రం విభజన చేసిన తర్వాత రాష్ట్రం పురోగతి చెందకుండా చాలా చాలా అగాధంలోకి నెట్టబడింది. మనమంతా చూస్తున్నాము. భావితరాలకు ఉద్యోగాలు లేకుండా పోయినాయి, ఇండస్ట్రీ లేదు, డెవలప్మెంట్ లేదు, ఏమీ లేకుండా 5 సంవత్సరాలు పరిపాలన చేసి చాలా వెనుకబడిన ప్రాంతంగా మిగిలిచిపోయినాడు. అటువంటి ప్రాంతాన్ని మనం ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు 164 స్థానాలతో మనం అధికారంలోకి వచ్చి రాష్ట్ర భవిష్యత్తును, రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకొని పోతూ కార్యకర్తలే మన పార్టీకి మనోధైర్యము, కార్యకర్తలే మనకు ఎన్నెముకలు అనే నామంతో చంద్రబాబు నాయుడు గారు ముందుకు పోతున్నారు. కాబట్టి మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీని కాపాడుకునే దానికి, తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసేదానికి ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా 30 ఏళ్ళు కాదు, ఎంతకాలమైనా ఇప్పటికే 22 సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నాం. ప్రాంతీయ పార్టీలు పెట్టిన తర్వాత ఏ పార్టీ కూడా 22 సంవత్సరాల అధికారంలో ఎక్కడా లేదు. కాబట్టి మనం ఈ పార్టీ ఎప్పుడు కూడా రాష్ట్ర స్థాయిలో కాకుండా జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు పొందే పార్టీగా మనం అంతా ఉండాం. కాబట్టి ఇటువంటి పార్టీలో మనం అందరం పనిచేసేదానికి అదృష్టవంతులుగా మనం అందరం భావించాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మనం అందరం కూడా ఎమ్మెల్యే గారి అడుగుజాల్లో నడుస్తూ ఆయన చెప్పిన విధంగా అవినీతికి స్థానం లేకుండా మంచి బాటలో నడుస్తూ ఈ ఆయనతో పాటు ఉండాలని చెప్పి మేమందరం కోరుకుంటూ ఈరోజు హోమేశ్పేటలో నాగరాజ గారు జెండా ఆవిష్కరణ కార్యక్రమం పెట్టారు. ఆయనకు మరీ మరీ ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.